Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము జెకర్యా గ్రంథము 10వ అధ్యాయము 12వ వచనము. నేను వారిని యెహోవా యందు బలశాలురుగా చేయుదును, ఆయన నామమును స్మరించుచు వారు వ్యవహరించుదురు. ఇదే యెహోవా వాక్కు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నీవు దేవుని యొక్క పరిశుద్ధమైన శక్తి కలిగిన నామమును స్మరించుచు నీవు గాని జీవించినట్లయితే దేవునిలో నీవు బలవంతుడవుగా, బలవంతురాలుగా ఉండగలరు. మీరు ఇక వేరే వ్యవహారాలు ఏమి కూడా ఉండవు. ప్రభువుని స్మరించుకుంటూ ఈ లోకములో జీవించినట్లయితే చెడ్డ వ్యవహారాలు, పనికిరాని వ్యవహారాలు ఏమి కూడా ఉండవు. చక్కగా వ్యవహరిస్తారు, పరిశుద్ధముగా వ్యవహరిస్తారు, నీతిగా వ్యవహరిస్తారు, మంచిగా వ్యవహరిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే ఆయన నామాన్ని స్మరించుకుంటూ మీరు అన్ని విషయాల్లో వ్యవహరిస్తారో అప్పుడు మీకు దేవుని యందు బలమును ఆయన దయచేస్తాను అని వాగ్దానము చేస్తూ ఉన్నారు. అనేకులు బలహీన పడిపోతున్నారంటే కారణము ప్రభువుని స్మరించకుండా, యేసయ్య పరిశుద్ధ నామమును స్మరించకుండా, ఇంకా ఏదో నామాలను స్మరించుకుంటూ, ఎవరో పేర్లను స్మరించుకుంటూ ఈ లోకానుసారంగా బలహీనులైపోయి నశించిపోతూ ఉన్నారు. కానీ ప్రియ దేవుని బిడ్డ, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీ మట్టుకు నీవు యేసయ్య నామమును స్మరించు, వాక్యమును ధ్యానించు, వాక్య ప్రకారము జీవించు. తప్పకుండా దేవుడు నీకు బలమును దయచేసి ఆశీర్వదిస్తాను అని వాక్కుగా, దేవుని ఆశీర్వాదపు వాక్కుగా దేవుడు తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో చాలామంది మనుషుల పేర్లు తలుస్తూ ఉన్నారు. ఎక్కువగా పరిశుద్ధమైన దేవుని నామాన్ని తలవడం లేదు. చెడ్డ వ్యవహారాల్లో ఉంటున్నారంటే కారణం అదే. నువ్వు పరిశుద్ధమైన దేవుణ్ణి స్మరిస్తూ ఉంటే పరిశుద్ధమైన పనులలో వ్యవహరిస్తావు. ఉద్యోగ వ్యవహారంలో కానీ, వ్యాపారపు వ్యవహారంలో కానీ, నీ జీవిత వ్యవహారాలలో కానీ, దేంట్లోనైనా కూడా నీవు ప్రభువుని స్మరిస్తూ ఉన్నట్లయితే నీవు నీతిగా బలముగా ఉంటావు అని దేవుని యొక్క లేఖనము సెలవిస్తూ ఉంది. శారీరక బలమే కాదు, ఆత్మీయమైనటువంటి బలము.
కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, భయంకరమైన శ్రమ వచ్చినా ప్రభు నామాన్ని నువ్వు స్మరిస్తూ ఉన్నట్లయితే ప్రభు నిన్ను బలపరిచి, ఆత్మీయముగా బలపరిచి, శారీరకముగా బలపరిచి, ఆశీర్వదించి గొప్ప చేస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూసినటువంటి నీవు ఏ బలహీనతలో పడిపోయి ఉన్నావో, ఏ వ్యవహారములో ఇరుక్కుపోయి ఉన్నావో భయపడకు, ధైర్యముగా ఉండు. దేవుని వాక్యాన్ని స్మరించు, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. ఆయన నీ వ్యవహారాన్ని అంతటిని మార్చివేసి ప్రభువులో బలముగా నిన్ను నిలువబెట్టి ఆశీర్వదిస్తాను అని వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి లేఖనమును, ఈ వాగ్దానమును మీ జీవితంలో నెరవేర్చబడినట్లుగా ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డలు నాయన ఏ బలహీనతలో ఉన్నారో, శారీరకమైన బలహీనత, ఆత్మీయమైన బలహీనతలో ఏమైనా ఉన్నారేమో ప్రభువా, మీరే సహాయము చేసి మీ నామమును స్మరిస్తూ వాక్యమును ధ్యానిస్తూ బలము కలిగిన వారుగా ఉండడానికి మీరే సహాయము చేయుదురుగాక. యేసయ్యానికి వందనాలు ప్రభువా. మాట ఇచ్చి నెరవేర్చే మా దేవుడు నీవు కనుక నాయన బిడ్డలను దీవించండి, బలముతో నింపండి ప్రభువా. ప్రతి బలహీనతను యేసునామమున కొట్టివేసి మీ బలముతో నింపి ఆశీర్వదించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా బలముతో దీవించమని నజరేయుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.